హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే మధ్యాహ్నం వ్లాగ్ షేర్ చేయాలి అనుకుంటున్నానండి. ప్రతి ఒక్క ఆడవారికి కూడా ఒక అరగంట కేటాయించుకోవాలండి. ప్రతిరోజు ఒక అరగంట కేటాయించుకుంటే ఇంట్లో పనులన్నీ కూడా పూర్తయిపోతే మన హెల్త్ పరంగా, మనం అంటే మన ఆలోచన విధానం పరంగా కూడా చాలా ఉంటాయి కదండి. పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో పనులు చూసుకుంటూ, వంట చేస్తూ రోజంతా కూడా ఇలా బిజీ బిజీగానే ఉంటాయి. ఇలా 365 రోజులు సరిపోతాయండి. అలా కాకుండా రోజుకి అరగంట కేటాయిస్తే చాలా మంచిదండి. ఈరోజు నేను చెప్పే విశేషాలు కూడా ఇంతే. నా ఫేస్ చూశారు కదా, ట్యాన్ అయితే చాలా అంటే చాలా ట్యాన్ అయితే అయిపోయిందండి. కొంచెం హెల్త్ ఇష్యూ కూడా ఉంది, దానివల్ల నా ఫేస్ అయితే ఎలా ఉందో గమనించారు కదా. దానితో పాటు నేనైతే ఈరోజు కొంచెం బ్యూటీ అంటే నేను ప్రతిరోజు చేసుకునేటివి మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. ప్రతిరోజు అంటే వారానికి 2 సార్లైనా మీరు ఇలా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది సూపర్గా అయితే వస్తుందండి. అంతేకాదండి, మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మనం పనుకునేదాకా ఏదో ఒక పనులు చేస్తూనే ఉంటాం. పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఖాళీ అనేది ఉండదు. మన ఫేస్ మీద కానీ మన శరీరం మీద కానీ ఆరోగ్యం గురించి కూడా అస్సలు పట్టించుకోం. అలా పట్టించుకోకుండా ఉంటే నాలా తయారవుతారండి. హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, ఫుల్ ట్యాన్ అయిపోతూ ఉంటుంది, బద్ధకంగా ఉంటుంది, హెడేక్ ఉంటుంది, ఇలా చాలా ఉంటాయి. ఇలాంటివి కొన్ని చేయడం వల్ల, ఈరోజు నేను చూపించేటివి కొన్ని చేయడం వల్ల రిలాక్స్గా ఉంటుంది, గ్లో ఫేస్ వస్తుంది. అదేవిధంగా మీకున్న సమస్యలు తొలగిపోతాయి అని అయితే ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుందండి. ఏంటో ఇంకా అర్థం కాకపోతే వీడియో ఎండ్ కాకుండా మీరు స్కిప్ చేయకుండా చూశారు అంటే మీరు ఖచ్చితంగా వావ్ అంటారండి. ఈరోజైతే నేను అలోవెరా జెల్ని తయారు చేయబోతున్నానండి. బయట నుంచి కొనే అలోవెరా జెల్లు చాలా రేటు ఉంటుంది, అదే కాక కల్తీలతో వచ్చి ఉంటుంది. అలా కాకుండా మాది విలేజ్ కాబట్టి మా ఇంటి చుట్టుపక్కల ఉన్న కలబందతో నేను అలోవెరా జెల్ని స్వచ్ఛంగా ఎలా చేస్తానో మీరే చూడండి. ఇలా చేయడం ద్వారా 6 నెలల పాటు ఖచ్చితంగా స్టోర్ అయి ఉంటుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా, ఎటువంటి పౌడర్ యూజ్ చేయకుండా నేను ఎలా తయారు చేస్తాను అనేది చూశారు అంటే మీరు ఇలా ట్రై చేసుకొని ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం కలబందని తీసుకోవాలి. కలబందని తీసుకున్న తర్వాత ఇలా సైడ్స్ కట్ చేయాలి. పసుపు అనేది ఒకటి లిక్విడ్లా వస్తుంది కదండి, అది మనం కోసేసుకోవాలి. లేకపోతే కిందకు పెట్టి పెట్టాము అంటే ఆ పసుపు మొత్తం కూడా పోతుందన్నమాట. ఇక్కడ నేను మా అత్తతో మాట్లాడుతూ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇలా కలబంద పెద్దవిగానైతే ఒక 2-3 తీసుకోండి. నేనైతే నాకొకటే కాబట్టి నేను ఇలా పెద్దదొకటి చిన్నవి రెండు అయితే తీసుకున్నాను. ఇది మా ఇంటి వెనకాల చెట్టు అయితే చాలా పెద్దది ఉందండి, అక్కడైతే తీసుకొచ్చాను అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే చెట్టు కింద కూర్చొని ఇలా అయితే చేస్తున్నాను. పెద్ద పెద్ద ముక్కలు ఐస్ క్యూబ్స్లా భలే ఉంటాయండి, భలే అనిపిస్తుంది. సాటిస్ఫాక్షన్ కూడా చాలా ఉంటుంది ఆర్టిఫిషియల్గా కూడా. ఇలా మొత్తం కూడా మనం కట్ చేసేసుకోవాలండి కలబంద గుజ్జుని. కలబంద గుజ్జుని పూర్తిగా మనం రిమూవ్ చేసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత మెత్తగా అయితే గ్రైండర్కి అయితే వేసేయాలండి. అదేనండి మిక్సీకి అయితే మెత్తగా పట్టియాలి. ఈ మిక్సీ పట్టే దాంట్లో కొంచెం చిటికెడు పసుపు అనేది యాడ్ చేయండి. ఈ పసుపు యాంటీబయాటిక్ కాబట్టి పింపుల్స్ లేకుండా స్మూత్ ఫేస్ని, గ్లో ఫేస్ని, అదేవిధంగా ట్యాన్ని కూడా రిమూవ్ చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత గ్లో ఉందో, సూపర్గా ఉందండి. అంటే గ్లో ఫేస్ అనేది వచ్చేస్తుంది అనమాట. ప్రతిరోజు ఈవినింగ్ నైట్ ఇలా అప్లై చేసుకొని మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకోండి. లేకపోతే బయట నుంచి వచ్చుంటారు కదా, అప్పుడు కానీ మీరు ఇది ఫేస్కి అప్లై చేసుకున్నారంటే వావ్ అంటారండి. చూస్తుంటేనే చాలా అంటే చాలా బాగుంది కదా. పసుపు వేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. ఇలా కలబందని పసుపుని మిక్సీ పట్టేసి ఒక బౌల్లో కానీ గాజు బౌల్లో కానీ, నా దగ్గర ప్లాస్టిక్ ఉంది కాబట్టి ఇలా ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేసుకుంటున్నాను. 6 నెలల పాటు ఇది స్టోరేజ్ అయితే ఉంటుందండి. ఇలా పట్టేసిన తర్వాత అయితే దీనిని ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసుకోవాలి. ఒక 2-3 అవర్స్ స్టోర్ చేసుకుంటే మంచిగా మనకు అలోవెరా జెల్ తయారైపోతుంది. కొంచెం గట్టి పడుతుందండి. నార్మల్గా అయితే దీంట్లో వెజ్ జెల్ అనేది యాడ్ చేస్తారు. ఆ పౌడర్ని యాడ్ చేయడం వల్ల మనకు జెల్లిలా అయితే తయారవుతుంది. బయట అమ్మేది ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మనం అవేమి యూజ్ చేయకుండా ప్యూర్ అలోవెరా జెల్ని ఉపయోగించాం కాబట్టి ఇలా న్యాచురల్గా అయితే ఉంటుందండి. దాంట్లో పిప్పు అనేది కొంచెం ఉండటం వల్ల నేనైతే హెడ్కి అయితే అప్లై చేసుకున్నాను అనమాట. ఇలా తలకి అప్లై చేసుకోవడం వల్ల కూడా చుండ్రు అనేది ఉండదు. అదేవిధంగా స్మూత్ హెయిర్ అనేది వస్తుందండి. చాలా మంచిది. తలకి కలబందను పూసుకున్న, ఫేస్కి అప్లై చేసుకున్నా కూడా మంచి రిజల్ట్స్ అనేటివి ఇస్తాయి. ఇలా తలకి అప్లై చేసుకోగానే నేను ఒక 5-10 నిమిషాలు అయితే ఇలా కూల్ వాటర్లో అయితే ఫేస్ అనేది పెట్టేశానండి. ఉదయం నుంచి ఇంట్లో అంట్లు తోముకొని, అదేవిధంగా బట్టలు వేసుకొని, వంట చేసుకొని, పిల్లలకి స్నానం చేపించి అమ్మవారు పోసిందన్నా కదండి. అమ్మవారు పోసి మూడవ రోజు అనమాట. పాపకి వేపాకు పసుపు 2 నీళ్ళల్లో ఉడకబెట్టి, అంటే నీళ్ళు కాచానండి. ఇలా కాచిన తర్వాత అయితే ఇద్దరికి పోసి ఇప్పుడు 2 గంటలకైతే ఖాళీ చిక్కిందనమాట. ఇలా ఖాళీ చిక్కిన వెంటనే ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నా. నేను ఇలా 5 మినిట్స్ కూల్ వాటర్లో పెట్టిన తర్వాత మా వారిని పెట్టమంటే మా వారు అస్సలు పెట్టలేకపోయారు. చాలా నవ్వైతే వేసిందండి. నేను మా పాప అయితే మంచిగా అయితే నవ్వుకున్నాం అనమాట. నేను పెట్టినంత విధంగా కూడా మా వారు అస్సలు పెట్టలేదు. ఇలా పెట్టడం వల్ల కూల్ వాటర్లో బ్యూటీ పార్లర్కి వెళ్ళినా కూడా ఇలా పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే గ్లో ఫేస్ అనేది వస్తుంది, స్మూత్నెస్ ఇస్తుంది, మనకు ట్యాన్ కూడా కొంచెం రిమూవ్ అవుతుందండి కూల్ వాటర్లో పెట్టడం వల్ల. మరొక విషయం అండి, మనము వారానికి 2 సార్లు ఆవిరి పీల్చుకున్నట్టయితే, అంటే హాట్ వాటరు మనం ఆవిరి పీలుస్తుంటాం కదండి దుప్పటేసి, అలా పీల్చడం వల్ల కూడా ఫేస్లో ఉన్న ట్యాను, చెమట, కొవ్వు మొత్తం కూడా రిలీఫ్ ఇచ్చి ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. బ్యూటీ పార్లర్కి వెళితే ఖచ్చితంగా అదే చేస్తారండి. వారానికి 2 సార్లు ఆడవారు పనులన్నీ పక్కన పెట్టి ఒక 5 నిమిషాలు కేటాయించి మీకంటూ చేసుకుంటే నాలాగా మంచి ఫేస్ని పొందుతారండి. నా ఫేసు ఉదయం చూశారు కదా ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో ఎలా ఉందో, ఇప్పుడు చూస్తున్నారు కదా కొంచెం బెటర్ అయింది కదా. ఇలా అలోవెరా జెల్ని 2 అవర్స్ పాటు పక్కన పెట్టి అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. టెక్స్చర్ కూడా వావ్ ఉందండి, అసలు ఏం కూడా వేయలేదు, మనం అలోవెరా జెల్లు పసుపు యాడ్ చేసాం అంతే. ఎంత బాగుంటుందని అయితే ఫేస్ మీరు ఒకసారి ట్రై చేయండి, ఇంట్లోనే మంచిగా అయితే రిజల్ట్ అనేది ఇస్తుంది. నేను తలకు అప్లై చేసేసాను, హాట్ వాటర్ అయితే కాసేసుకున్నానండి హీటర్లో పెట్టి. నెక్స్ట్ అయితే ఫేస్కి మొత్తం అప్లై చేస్తున్నాను. చాలామంది నమ్మరు కదా, అందుకనే నేను అలోవెరా జెల్ని చూపిస్తూ అయితే ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. చూడండి ఆ కలర్ కానీ అది ఎంత బాగుందో కదా, అసలు భలే అనిపించింది నాకైతే. 6 నెలల పాటు అయితే స్టోరేజ్ ఉంటుంది. ప్రతిరోజు నైట్ అయితే అప్లై చేసుకోండి, రిజల్ట్ అయితే మంచిగా ఉంటుంది. నెక్స్ట్ అయితే నేను ఇందులో కడిగిన బియ్యం ఉంటాయి కదండి, గంజి ఇది అంటారు కదండి, కడిగిన నీళ్ళలాగా. ఫస్ట్ బియ్యం కడిగిన నీళ్ళను తీసుకొని ఒక బౌల్ అయితే వేసుకున్నాను. అందులో మెంతులు, కరివేపాకు, శంఖం పూలు ఈ 3 యాడ్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టాలండి. ఓవర్ నైట్ నానబెట్టలేని వాళ్ళు ఏంటంటే ఒకటి 2-3 అవర్స్ పాటు నానబెట్టి అలానే ఉంచితే మనకు మంచిగా అయితే నానిపోతాయి అన్నమాట. మెంతులు అనేటివి, కరివేపాకు, అదేవిధంగా ఈ శంకు పూలు అనేటివి నానిపోతాయి కాబట్టి అందులో ఆ వాటరు అంటే ఆకులన్నీ తీసేసేసి మనం 2 షాంపూల్ని, ఏ షాంపూలు యూజ్ చేస్తారో ఆ షాంపూల్ని వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేయాలన్నమాట. బియ్యం కడిగిన వాటర్ అయితే మనకు హెల్త్ అంటే హెయిర్కి మంచిగా రిమూవ్ అనేది చేస్తుందండి. డాండ్రఫ్ ఉన్న స్మూత్గా, లాంగ్గా, స్ట్రాంగ్ అనేది చేస్తుంది అనమాట హెయిర్. నేను ఇది మూడోసారో నాలుగోసారో చేస్తున్నాను, నాకు కూడా తెలియదు, యూట్యూబ్లో చూసి చేశాను అనమాట. మంచిగా రిజల్ట్ అయితే వచ్చింది, అందుకే మీకు అనేది షేర్ చేస్తున్నాను. ఆ తర్వాత అయితే తలకు స్నానం చేసి వచ్చాను. చూడండి ఎలా ఉందో నా ఫేస్ కానీ నా హెయిర్ కానీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి, స్మూత్గా అయితే అనిపించింది అనమాట. నేను మూడోసారి చేస్తున్నాను కాబట్టి మీరు కూడా చేస్తూ ఉండండి. వారానికి 2 సార్లు ఇలా అప్లై చేశారంటే రిజల్ట్ మీకే తెలుస్తుందండి. షార్ట్ హెయిర్ అయినా కూడా ఎంటుకలు రాలకుండా మనకు ఒత్తుగా ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. నేను కూడా అదే ఫాలో అవుతానండి. ఈ రోజు వీడియో ఇదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే like, share and subscribe. Thank you.